సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయితే రాత్రికి రాత్రే ఫేమస్ అయిపోవచ్చు. కానీ అదే వీడియో ఒక తప్పుడు ఆరోపణ ఉంటే ఒక వ్యక్తి ప్రాణం తీయగలదా? కేరళలో జరిగిన ఒక షాకింగ్ ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఒక ఇన్ఫ్లుయెన్సర్ చేసిన ఆరోపణ వల్ల ఏ తప్పు చేయలేదని మొత్తుకున్న నలభై ఒక ఏళ్ల దీపక్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. అసలు ఆ బస్సులో ఏం జరిగింది వివరంగా తెలుసుకుందాం. అంతకుముందు మన ఛానల్ కొత్తగా వచ్చి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అసలు ఏం జరిగింది? కేరళలో కోజికోడ్కు చెందిన ఒక గార్మెంటిక్ ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. గత శుక్రవారం ఒక ప్రైవేట్ బస్ ఎక్కాడు. అందులో ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయిన సైకాలజీకి తెలిసిన వ్యక్తి అని తెలిసి చెప్పుకుని ఒక మహిళ కూడా ఎక్కింది. ఆమె తన సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేస్తూ దీపక్ తన పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని, బస్సు దిగేటప్పుడు కావాలనే తనని తాకాడని ఆరోపించింది. ఈ వీడియో నిమిషాల్లో వైరల్ అయింది. దాదాపు ఇరవై లక్షల మంది చూశారు. వేల కొద్ది కామెంట్లు. దీపక్ని మృగమని, నేరగాడు అని అసభ్యంగా చాలామంది కామెంట్లు తిట్టారు. వీడియో వైరల్ అవ్వగానే దీపక్ జీవితం తలకిందులైంది. బంధువులు, తన స్నేహితులు ఈ వీడియో గురించి అడగడం మొదలుపెట్టారు. దీపక్ తన స్నేహితులతో ఏడ్చుకుంటూ, నేను ఏ తప్పు చేయలేదు, బస్సులో చాలా రద్దీగా ఉంది, పొరపాటున తగిలి ఉండొచ్చు, కానీ ఆమె నన్ను తప్పుగా వ్యూస్ కోసం చూపిస్తుంది అని తన స్నేహితులతో చెప్తూ బాధపడ్డాడు. దీపక్ తన తల్లిదండ్రులు తప్పుగా అతన్ని అర్థం చేసుకుంటారని విపరీతంగా భయపడ్డాడు. నేను ఇంతకాలం చాలా గౌరవంగా బతికాను, ఇప్పుడు నన్ను అందరూ చీకొడుతున్నారు అని చాలా కుమిలిపోయాడు. ఈ ఘటన తర్వాత సోషల్ మీడియాలో రెండు రకాలుగా విడిపోయింది. కొందరు మహిళను సమర్థిస్తూ వస్తుంటే, దీపక్ వాళ్ళ స్నేహితులు ఆ వీడియోని క్షుణ్ణంగా చూసి కొన్ని పాయింట్లు లేవదీశారు. ఒకటి, బస్సులో అంత ఖాళీగా ఉన్న ఆ మహిళ దీపక్ పక్కనే ఎందుకు వచ్చి నిల్చుకుందని కొందరి వాదన. రెండు, దీపక్ ఆ మహిళ వైపు కూడా చూడలేదు. ఆ వీడియో చూస్తే ఆ దీపక్ అనే వ్యక్తి సాధారణంగా నిల్చుకున్నాడని తెలుస్తుంది. ఆ మహిళ మాత్రం నాకంటే ముందు వేరే వాళ్ళతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు, అందుకే నేను వీడియో తీశాను అని చెప్పింది. కానీ నిజాన్ని నిర్ధారించాల్సింది కోర్టు, సోషల్ మీడియా కాదు. ఈ విషయం గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.